ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయా?
అవును.
ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయా? దీపం మారింది, గట్టిగా పట్టుకోండి.
భయపడ్డా సరే నేనే ఒప్పుకున్నా భయపడ్డా. వీళ్ళ ఆనందం కోసం నాకు ఇంకేం కావాలి?
అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం.
So welcome back to Gangu family. Video వచ్చేసి ఏంటంటే స్పిరిట్ గేమ్. ఇది ఎట్లా ఆడాలో నాకైతే తెలియదు, కానీ చెల్లి చెప్తుంది ఏంటంటే గంగ్ అమ్మాయి అయ్యో మీరు వీడియోలో అంతా నవ్విస్తారు కానీ Gangu కానీ బయట అయితే మొత్తం భయపడతాడు, మొత్తం భయపడతాడు.
దయ్యాలకు భయపడతాడు
ఒక్కడైతే అసలే వండుకోడు.
ఒక్కడు అస్సలు వండుకోడు, భయపడతాడు.
సరే ఈ గేమ్ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో ఒకసారి చెప్పు.
ఇప్పుడు మేము స్పిరిట్ గేమ్ ఆడుతున్నాం. ఇది candels వెలిగించి స్పిరిట్ ఉందా లేదా కనుక్కుంటే అది ఎస్ఆర్ నో చూపిస్తుంది. మా అన్నకైతే ఫోన్ చేస్తా, మా అన్నకి ఇట్లాంటివి అంటే మస్తు భయం.
ఆహా కాదు, దయ్యాలు వస్తాయమ్మా నిజంగా వస్తాయి, చూపిస్తావుగా.
వస్తాయి వస్తాయి చూపిస్తా. ఇది కాదు చూపించుడు,
ఇగో ఉట్టే ఉట్టేనే భయపడతాడు Gangu.
ఇది కాదు దయ్యం, నీ రియల్గా చూపిస్తాను మా కొడుకుకి.
ఇది రియల్ గా కాదు. వీడియో స్టార్ట్ అయినాక మా అన్నకి నాకు దయ్యం పట్టినట్టు యాక్ట్ చేస్తా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మా అన్న మస్తు భయపడతాడు,
మా తల్లి ఉట్టేనే భయపడతాడు. సరే ఇదే కాదు, గంగ అయితే అసలు బయట ఏడో ఒక్కడైతే తిరగడు, ఉట్టేనే భయపడతాడు. వీడికి వచ్చిన తర్వాత అయితే చూద్దాం.
మస్తు భయపడతాడు. ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తా.
కాలైతే అసలు మీరు నమ్మరు చెప్తే కానీ ఉట్టేనే డర్రు, మొత్తం భయపడతాడు ఉట్టి అని, కానీ మీద మీదకి మాట్లాడతాడు గట్టిగా.
హలో, ఏడున్నావు అన్నా? సరే గాళ్ళ నుంచి ఇంటికి వస్తావా?
మన ఇంట్లో గాలి వస్తుందా?
ఏ దా అన్న, గేమ్ ఆడుతున్నాం దా,
మన ఇంట్లోనే వస్తుందిరా గాలి.
గేమ్ ఆడుకుందాం దా, ఇంటికి రా తొందరరా. మా అన్నకైతే ఫోన్ చేసినా వస్తుండో, వచ్చినాక గేమ్ స్టార్ట్ చేపిస్తాం. ఎట్లుంటుందో చూడండి.
ఇదైతే నిజంగా దయాలైతే రావుగా,
వస్తాయి,
వస్తాయి వస్తాయి
నిజం చెప్పమ్మా.
నిజంగా వస్తాయి.
అన్నా,
నాకే భూలు అవుతుంది, మనోడు ఎంత భయపడతాడేమో వీడు.
మస్తు భయపడతాడు మా అన్న,
మళ్ళీ ఇప్పుడు వాడు భయపడతాడమ్మా, ఇప్పుడు నువ్వు భయపడతావా?
ఏ లేదు మరి దయ్యాలు వచ్చుడేంది
మస్తు భయపడతాడు మా అన్న.
వస్తాయి చూడు.
రాని చూపిస్తా.
దయ్యం వచ్చుడేమో అని చెమటలు ఇప్పుడే పడుతున్నాయి.
Sunil K P.
నాకు. అవి వచ్చింది
వచ్చిండు అన్న, వచ్చిండు తీయా
స్వామి. అరే దయ్యాలు వస్తున్నాయి అంటే నువ్వు ఒక్క నిమిషం రా.
అరే ఏం చేస్తున్నామా చిన్నవాడు చేస్తున్నా
ఏ దానా దా.
లైట్ బంద్ చేయన్న. అన్న దా ఈడ కూర్చో,
ఏమైనా మా ఏం చేస్తున్నావు?
గేమ్ ఆడదాం కూర్చో.
ఏ లైట్ బంద్ చేస్తున్నావు మళ్ళా? ఏమైనా మా తెచ్చి గిడ కూర్చోబెట్టినావు
ఇగో మనం ఒక గేమ్ ఆడుతున్నాం ఇప్పుడు.
ఆ,
ఈడ ఇట్లా ఫోర్ candels అంటియాలి, మధ్యలో ఈ పెన్సిల్ పెట్టినా బర్త్డే.
అనిపించినావు. ఇగో ఊపు బర్త్డే అవుతుంది. హ్యాపీ బర్త్డే.
ఏ ఆగు ఆగు, అట్లా
ఈ గేమ్ అట్లా చేయొద్దు.
ఎందుకు
వేయొద్దు.
పిక్చర్ చూడు ఇప్పుడు నువ్వు, నీకే అర్థమవుతుంది.
ఎందుకు అడ్డ పెడుతున్నావు ఊరికే? లైటర్ వాళ్ళు తెచ్చారు, ఈ తాగుతున్నాడా?
చూడు ఆగురా, దయ్యాలు వస్తాయంట చూడు,
అయ్యో అందరు చేతులు పట్టుకొని,
దయ్యం ఎందుకు వస్తుంది?
వస్తుంది.
అందరు చేతులు పట్టుకొని రెండు ఒక్క చేయనా ఒక చేయాలి.
మమ్మల్ని అవుతుంది.
సరే నీకు భయ భయం అవుతుందా లేదా ఇప్పుడు?
మనకు అట్లాంటి భయాలు ఏం కావు,
దయ్యం దయ్యం వస్తే భయపడవుగా.
భయపడ.
కానీ భయం అంటే ఎటో మాకు తెలీదు.
సరే ఇప్పుడు దయ్యం వస్తుంది, గట్టిగా పట్టుకో సరేనా?
సరే,
ఆగు ఇది ఉంచుకో,
ఆడదయ్యం వస్తుందా మగ దయ్యం వస్తుందా?
పిలుద్దాం ఎవరు వస్తారు అడుగుదాం.
నాకు ఆడదయ్యం అయితే కావాలమ్మా ప్లీజ్.
మన్నకు అసలు మస్తు డేరుంది అసలు, చూడు ఎట్లా చేస్తాడు.
భయం నా బయోడేటాలోనే లేదు.
ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయా?
అవునే, ఓ పక్కకి పోతున్నాయి.
జోక్ చేయకు స్వామి.
మజాక్ ఆడకన్నా దయ్యం వస్తుంది.
అవి అట్లా మజాక్ చేయకంటే.
దయ్యం ఎందుకు వస్తుంది? నేను పిలవాలా?
పిలు.
ఏ దయ్యం baby, come here, I love you.
అట్లా కాదు,
అట్లా ముద్దుగా పిలిస్తే రావవి, చూడు పిలుస్తుంది గాయ.
మళ్ళీ ఇంకెట్లా పిలవాలా? పిలువకే
ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయా? కదులుతుంది కదులుతుంది.
అరే నిజంగా ఫేసులు కలిసి స్వామి షేక్ పెట్టిన
అన్న చెయ్యొద్దు తన పట్టుకో వచ్చేస్తుంది. నీకు భయం అయితే లేదా?
భయం అవుతలే.
చెప్పినా కానీ
చెమటలు వస్తున్నాయి, తుడుచుకో.
చేయలేదు
దయ్యం వస్తుంది, ఒర్రకండి.
ఏ నువ్వు
ఈ చుట్టుపక్కల
అమ్మమ్మ గాయ దయం వచ్చేసింది. అమ్మో
భయపడకుర్రి, నిజంగానే దయ్యం వస్తుంది. నాకు ఈ చుట్టుపక్కల దయ్యం ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయా? కదులుతుంది.
అది చూస్తలేడు కదిలినప్పుడు
ఈ చుట్టుపక్కల ఆత్మలు ఉన్నాయా?
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
చూసిన సౌండ్.
అందరు చేతులు గట్టిగా పట్టుకోండి. మన లోపల ఇంట్లో ఎవరో ఊరేసుకున్నారు.
ఏ
ఆక్రోశం వస్తున్నది మీకోసం, చస్తున్నది మీ మోసం.
దయ్యం లేదు ఏం లేదు జర్.
పిలుద్దాం పిలుద్దాం దగ్గర.
నేను రాను
నిన్ను ముక్కలు చేస్తారా కత్తితో కండగా.
ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఆత్మలు ఉన్నాయా? దీపం మారింది, గట్టిగా పట్టుకోండి.
మెరుపంటే మునీరా, పిడికిటిలో పిడుగులనే పట్టేది మునీరా. అడు
చేయి పట్టుకోండి, చేయి పట్టుకోండి. వదలొద్దు, ఎవరైనా వదిలితే దయ్యం వాళ్ళ మీదకి వచ్చేస్తుంది.
కొరియ కన్నుల మంటల సెగలు మెర్రయ అకాల వేళలో వెతకు వచ్చే
ఆ రూమ్ లో నుంచి బయటికి రా.
అరే ఎవరన్నా రాగలక నిజంగానే.
నడు.
రామగా కలిసి వచ్చరా, నిన్ను మింగివేయ కాలికొచ్చరా రే.
నిజంగా దయ్యం పట్టిందా నాకు?
ఏయ్ ఏమేం పుష్ప సినిమా డాన్స్ చేస్తుంది. అయ్యే అమ్మ లేపమ్మ, ఈ దయ్యం గేమ్ గేమ్లో నేను ఆడా.
అక్కడ ఎవరో ఉన్నారు, అక్కడ ఎవరు ఉన్నారు,
ఏడాకాయ
అక్కడ ఎవరో ఉన్నారు చూడు.
నాకైతే నిజంగానే కూడా కనిపిస్తున్నారా? అక్కడ చూడు లవ్వురామా ఈ గేమ్లో దయ ఆర్బీఐ
భయమైందా?
వద్దు భయం కాలే నాకు గేమ్ ఆడే కానీ ఈ గేమ్ గేమ్ ఆడక మళ్ళీ ఈ మధ్యలో నడు మధ్యలో కూర్చొని లవ్వమ్మా భయం అవుతుంది, ఎవరికైనా అవుతుంది.
భయమైందా?
కానీ
చూడండి మా అన్నకి ఎట్లా చెమటలు పట్టించినాము నేను.
చెమటలు పట్టలే, ఏవో ఫ్యాన్లు లైట్లు పని చేసి ఎవరికైనా పడతా చెమటలు.
లేదు చెమటలు అయితే పట్టించిన నేను, ఫుల్ భయపడ్డాడు.
చెమటలు పట్టుడు కాదు, ఆ గద్ద గద్ద
నేను మంచి మంచి దయాలకే భయపడా వీడు
వీడియోలో చూడు,
హోరుగాలిలాగా వచ్చరా, నిన్ను నరికి పోగులెట్ట.
అర్థమైతుంది ఎంత భయపెట్టిండు అర్థమవుతుంది.
అసలు అవసరమే లేదు. నేను అసలు భయపడలేవు.
అవును, ఇగో గిట్లని చెప్తాడు అన్ని.
ఇట్రా ఈయన గుండుకు బట్టకు లేదా చెమటలు చూడు, ఈయన బట్టలు గుండుకు ఇట్రా
చెమటలు అంటే భయపడలేదా?
ఇగో నాకు
భయపడింది తెలుసు.
ఈమె చూడు
అస్సలు లేదు చూడండి. నువ్వు నీ ముఖం చూపి ఇప్పుడు వెళ్ళి.
ముంగట ఇంకా మూతిలో పెట్టు కెమెరా.
అరే ఏం భయపడలే, అది ఫ్యాన్ లేక నా కొడుకు చెమటలు వస్తుంది.
ఏమైందమ్మా?
కొడుకుకి ఫ్యాన్ లేక చెమటలు వస్తున్నాయి. ఆయన ఫ్యాన్ లేకపోతే నిమిషం కూడా ఉండడు.
నువ్వు ఇదే మాట ఇంట్రడక్షన్ లో చూడు.
నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాల.
నీకు అర్థమైతే నీ గురించే చెప్పింది మొత్తం.
ఏం చెప్పింది?
భయపడతావని.
భయపడలేదు అన్న, నా కొడుకు భయపడలేదు. ఫ్యాన్ లేక
మనము ఇట్లా దయాలు రా గీ అంటే మనం భయపడం. మంచి మంచి దయాలతోటి మనం ఎడెడుకో పోయి మంచి మంచి ఆటలు ఆడేసి వచ్చినాం. ఇవన్నీ మనకు లెక్క కాదు.
మంచి మంచి దయ్యాలకు భయపడలే కానీ ఈ దయ్యానికి భయపడ్డావు కదరా.
ఏమే రియల్ గా ఉంటది అట్లా. ఓ ఇప్పుడు కూర్చొని కూర్చో ఊ అంటే ఎవరికైనా భయపడుతుంది.
ఇప్పుడు చెప్తుండు కదా, ఇప్పుడు భయపడ్డా అని.
ఏ రియల్ గానే
భయం కాలే నాకు, ఎందుకో జర నాకు భయం కాలే. మనం దయ్యం ఎప్పుడు వస్తే ఎప్పుడు పిసికి చంపేద్దాం అనుకుంటున్నా.
చేసుకొని చెప్పు.
ఆ, ఈడ చెయ్యి చెప్తున్నా.
నాకు అది నువ్వేసుకొని
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
దయ్యం వస్తే చంపేద్దాం అనుకున్నా, భయం కాలే.
అందుకే లేచి ఉరికిండు.
ఉరకాలే, నేను ఉరికినట్టు ఉరికాను అనిపిస్తే కామెంట్ పెట్టుర్రి. Gangu ధైర్యం అన్నట్టు కూడా కామెంట్ పెట్టుర్రి.
అందుకే లైట్ ఎందుకు వేసినావు? లైట్ ఎందుకు వేసినావు? భయపడినా?
Gangu కి చెమటలు పడ్డాయి కూడా కామెంట్ లో పెట్టండి.
చెమటలు వస్తున్నాయని వేసిండు.
ఆ, మళ్ళా
ఆనందాలు నీవేగా.
లైట్
చెమటలు వస్తున్నాయని లైట్లు ఫ్యాన్లు వేసిండు.
ఇంతవరకు నేను చేసి ఇప్పుడు
ఏయ్, మా అమ్మకు రెండు వేలు ఇచ్చారు ఇవాళ. రైట్, ఇగో వీళ్ళు ఏదో ప్రాంక్ చేద్దాం అనుకున్నాం. ఇక దయ్యంది మనం దయ్యాలకు భయపడటం కాదు ఫస్ట్.
మాకు తెలుసులేరా.
ఆఫ్ ఆల్
వీడియో చూసి చెప్పండి, కామెంట్ చేయండి.
దయాలకు భయపడటంలో మనం అస్సలకే కాదు. వీళ్ళు ఇక పోనీ ఇక భయపడ్డా తీరు భయపడ్డా ఒప్పుకున్నా భయపడ్డా.
ఎందుకు ఫీల్ అవుతున్నావు? ఫీల్ అవ్వాల్సిన సంఘటన కాబట్టి. ఏంటా సంఘటన?
నిజమే ఇది.
నిజంగానే భయపడ్డాడు.
భయపడ్డా సరే అని నేనే ఒప్పుకున్నా భయపడ్డా. వీళ్ళ ఆనందం కోసం నాకు ఇంకేం కావాలి? ఆ?
అసలిది కదా ఒక సంబరం, ఒక వరసలా కదిలిన క్షణం.
సరే ఇక భయపడ్డా అమ్మా, thank you.
నిజం చెప్పమ్మా, భయపడ్డా భయపడలేడా? నీ కొడుకు అని చెప్ప. ఇక చెప్తుంది.
భయపడ్డా. మళ్ళీ ఎవరికైనా ఇంట్లో ఉండి ఒక్కొక్కసారి ఊ ఆ అంటే ఎవరికైనా భయం అవుతుంది. ఇక అట్లా అట్లనే భయపడ్డా కొంచెం.
ఇప్పుడు ఎట్లా చేస్తున్నావు? ఇరవై నాలుగు గంటలు ఎట్లుంటావు దాంతోటి?
ఎవరితోటి? నేనే చూడను.